రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన పాలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. తనను కలిసేందుకు నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన ప్రజలను ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే చంటి వారి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి ధైర్యం చెప్పి అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ అరాచక విధానాలకు చరమగీతం పాడి అత్యంత పారదర్శక విధానాలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పాలన కొనసాగిస్తోందని చెప్పారు. ఇదే క్రమంలో ప్రజా సమస్యలకు కూడా వేగవంతమైన పరిష్కారాలు చూపుతున్నట్లు స్పష్టం చేశారు. ప్రజలెవరైనా తమ సమస్యలను నేరుగా తన దృష్టికి తీసుకురావచ్చునని ఆయన భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళకేమో నర్తన బాల అని అవార్డ్స్ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
దాంతోపాటుగా పదో తరగతి వరకు డ్యాన్స్ నేర్చుకుంటూ కూడా ప్రోగ్రామ్స్ చేస్తూ పదో తరగతిలో హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకున్న పిల్లల్ని స్టేట్ వైడ్గా మొత్తం పన్నెండు మందిని సెలెక్ట్ చేశారు.
మీటింగ్ నందయ్య గారు ఉన్నప్పుడు కూడా చేసేవారు.
మన అట్లా ఆఫీస్ మన ఇంటి దగ్గర చేశారు అందరు నా కళాకారులు.
మొత్తం మన నియోజకవర్గం పరిధిలో అందరూ కళాకారులు అక్కడే వేస్తాం అనుకుంటే మన ఆఫీసులోనే.
ఉమ్. ఉమ్.
పదహారవ వార్డుకి ఇన్ఛార్జినండి నేను. తెలుగుదేశం కార్యకర్తనండి. నేను ఇక్కడ ఏలూరులో చండూరు స్ట్రీట్లో మమ్మీ వాళ్ళ ఇల్లు ఉందండి.
మీకు ఉందా ఇప్పుడు?
అండి. అక్కడ బోర్ వేశారు కదా సార్, అక్కడ బాగా లీక్ అయిపోతుంది సార్. గోడ కూడా పగలగొట్టేశారు. నేను వేయించుకున్నాను సార్ అదంతా. పొద్దున్న లేసారు, పొద్దున్న ఐదింటికి బోర్ వదులుతారు సార్. ఇదిగో సార్ ఇక్కడ మొత్తం ఈ ఈ కార్నర్లో సార్ మాది పంపు కూడా తీసేశారు సార్. నేనే వేయించుకున్నాను.
వాళ్ళ నాన్నగారి పరిస్థితి ఏం బాగాలేదు, కళ్ళబండి అండి.
ఉమ్.
తోసుకెళ్ళి ఆ బండి మీద పెట్టి అమ్ముతారు.
ఉమ్.
ఇప్పుడేమో ఆయనకి షుగర్ వచ్చి చేయలేకపోతున్నారు, మెన్నారలు అయ్యారు.
పేపర్ ఉద్యోగాలు అంటే మేము ఏదైనా చెప్తే మామూలుగా చదువుకున్న వాళ్ళకే వేస్తాం. చదువుకున్న వాళ్ళు ఏదో ప్రైవేట్ మీద.
బోర్ చేశారు సార్.
ఉమ్.
మళ్ళీ మిషన్ తీయాలి
ఉమ్. ఉమ్.
మాస్టర్లు అక్కడే ఉంటారు.
ఆగస్టు పదిహేడు. ఉమ్. ఉమ్. ఉమ్.
అత్తిలి సీత గారని ఉన్నారు కదండి, ఇందులో పచ్చళ్ళు కూడా తీసుకుంటారు, రోడ్డు చెట్లు తీసుకుంటారు.
ఉమ్.
ఇందులో ఆవిడ తల్లి లాంటిది, మన చిన్నప్పటి నుంచి ఉన్నదని తీసుకోలేదు.
వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి
వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అమ్మాయి కూడానండి, వాళ్ళ పెద్దమ్మాయి మాకు తెలియదండి.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు ఏమైంది?
తిరగలేక నేను తిరగలేక పోయాను.
ఆ.
అందరూ అన్నారు డీలర్ అన్నారు.
అవుతుంది, ప్రాసెస్లో ఉంది, అవుతుంది, కంగారు పడకు. ప్రా ప్రాసెస్లో ఉంది, అవుతుంది. ఆ, మీ నీదే కాదు, చాలా మంది ఉన్నాయి, ప్రాసెస్లో ఉన్నాయి, అవుతాయి. మీరు ఎన్ని సంవత్సరం ముందు చేయించుకుంటే మీకు ఇమీడియట్ పడేవి. మీరు చేయించుకోలేదు కాబట్టి మీకు వచ్చే సంవత్సరం పోకూడదని ఇవన్నీ చేయించాం. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇంకా ప్రస్తుతానికి ఏం లేవు. అందుకనే చదువుకున్న వాళ్ళకి లేవంటున్నా. మట్టి పని ఉన్నాయి, అవన్నీ మీకు చేయలేదు కాబట్టి నేను చెప్పట్లేదు. అవన్నీ కానీ నా దగ్గర తెచ్చాను, మీకు ఫోన్ చేస్తాను.
బాబు చంద్రబాబు గారు
ఆ. లేవు కదా.
ఇవాళ పది రోజులు
ఆ?
మా మనవడు పాలిటిక్స్ చదివాడు.
ఆ.
ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయింది ఆగిపోతున్నాడు.
ఆ.
ఆగిపోయాక కాలేజీకి వెళ్ళి కాగితాలు.
ఆ. ఆ.